తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలకు ప్రభుత్వ ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. చర్చోపచర్చల తర్వాత రాష్ట్ర అధికార గీతానికి స్వల్ప మార్పులతో ప్రభుత్వం ఆమోద ముద్ర వేసింది. అధికార చిహ్నం తెలంగాణ తల్లి రూపం ఆవిష్కరణ వాయిదా వేశారు. అపోహలకు తావు లేకుండా అసెంబ్లీలో చర్చించాకే ఖరారు చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. జూన్ రెండున ఉదయం పరేడ్ గ్రౌండ్స్లో ఉత్సవాలు, సాయంత్రం ట్యాంక్ బండ్పై సంబరాలకు సన్నాహాలు జరుగుతున్నాయి. అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించడంతో పాటు రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక పునర్జీవానికి సంబంధించిన కీలక నిర్ణయాలు ప్రకటించాలని నిర్ణయించినట్లు సీఎం వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకల్ని వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. జూన్ రెండున ఉదయం, సాయంత్రం ఉత్సవాలు జరగనున్నాయి. జూన్ రెండున ఉదయం తొమ్మిదిన్నర గంటలకు గన్ పార్క్లో అమరవీరుల స్థూపం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులు అర్పిస్తారు. ఉదయం పది గంటలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరగనున్న కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరై జాతీయ జెండా ఆవిష్కరిస్తారు. అనంతరం పోలీసు బలగాల పరేడ్, మార్చ్ ఫాస్ట్, వందన స్వీకార కార్యక్రమాలు ఉంటాయి. అదే వేదికపై జయ జయ హే తెలంగాణ రాష్ట్ర అధికార గీతాన్ని జాతికి అంకితం చేస్తారు. వేడుకల్లో సోనియా గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. పోలీసు సిబ్బందికి ఉత్తమ శకటాలకు అవార్డుల్ని ప్రదానం చేస్తారు. సాయంత్రం ట్యాంక్ బండుపై ఉత్సవాలు జరుగుతాయి. తెలంగాణ హస్తకళలు, ఉత్పత్తులు, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. సాయంత్రం ఆరున్నరకు సీఎం రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్కు చేరుకుని అక్కడి స్టాళ్లను సందర్శిస్తారు. సుమారు ఏడు వందల మంది కళాకారులతో తెలంగాణ కళారూపాల కార్నివాల్ నిర్వహిస్తారు. అనంతరం డెబ్బై నిమిషాల పాటు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఉంటాయి. ఆ తర్వాత సుమారు ఐదు వేల మంది జాతీయ జెండాలతో ట్యాంక్ బండ్పై భారీ ఫ్లాగ్ వాక్ నిర్వహిస్తారు. అదే సమయంలో పదమూడున్నర నిమిషాల జయ జయ హే తెలంగాణ పూర్తి నిడివి గీతాన్ని విడుదల చేస్తారు. కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు కీరవాణిని సన్మానిస్తారు. రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి పది నిమిషాల పాటు హుస్సేన్ సాగర్ మీదుగా ఆకాశంలో రంగులు విరజిమ్మేలా బాణసంచా కార్యక్రమం నిర్వహిస్తారు. అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించడంతో పాటు రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక పునరుజ్జీవనానికి సంబంధించిన కీలక నిర్ణయాలు ప్రకటించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయనున్న ప్రత్యేక స్టాళ్లు జూన్ ఒకటి నుంచే ప్రజలకు అందుబాటులో ఉంటాయని సీఎస్ శాంతికుమారి తెలిపారు. జయ జయ హే తెలంగాణను రాష్ట్ర గీతంగా ప్రభుత్వం ఆమోదించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ గీతాన్ని స్వల్ప మార్పులతో రెండు వెర్షన్లలో తీర్చిదిద్దారు. పూర్తి గీతం పల్లవి పదకొండు చరణాలతో పదమూడున్నర నిమిషాలు ఉంటుంది. ప్రభుత్వ కార్యక్రమాలు, జాతీయ, అంతర్జాతీయ అతిథులు పాల్గొన్నప్పుడు ఆలపించేందుకు మూడు చరణాలతో రెండున్నర నిమిషాలతో మరో వెర్షన్ రూపొందించారు. గీతంలో పది జిల్లాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం అని ఉండగా దాన్ని పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం అని మార్చారు. గోదావరి కృష్ణమ్మలో మన బీళ్లకు మళ్లాలే అని ఉండగా గోదావరి కృష్ణమ్మలో తల్లి నిన్ను తడపంగా అని సవరించారు. స్వరాష్ట్రమై తెలంగాణ సుభిక్షంగా ఉండాలే అనే బదులు ప్రతి దినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి అని మార్చారు.
రాష్ట్ర అధికార చిహ్నాన్ని కూడా జూన్ రెండున ఆవిష్కరించాలని మొదట భావించినప్పటికీ వాయిదా వేసింది. రాష్ట్ర అధికార చిహ్నంతో పాటు తెలంగాణ తల్లి రూపంపై అసెంబ్లీలో చర్చించాకే తుది నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అధికార చిహ్నంపై రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల కళాకారుల నుంచి సుమారు ఐదు వందల నమూనాలు అందాయని, వాటన్నింటినీ పరిశీలించి చర్చిస్తున్నట్లు సీఎం తెలిపారు. తెలంగాణ తల్లి రూపంపై కూడా తుది నిర్ణయం తీసుకోలేదని, కళాకారులు వివిధ నమూనాలు తయారు చేస్తున్నారన్నారు. అపోహలు, తప్పుడు ప్రచారాలకు తావు లేకుండా అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. అందరికీ ఆమోదయోగ్యమయ్యేలా, రాష్ట్ర ప్రతిష్టను ఇనుమడింపజేసేలా, భావితరాలకు స్ఫూర్తిదాయకంగా ఉండేలా కార్యాచరణ ఉంటుందని సీఎం స్పష్టం చేశారు. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరగనున్న ఉత్సవాల్లో సోనియా గాంధీతో పాటు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారిని సన్మానం చేయనున్నారు. మాజీ ముఖ్యమంత్రి, భారాస అధినేత కేసీఆర్ ని కూడా ఆహ్వానించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేసీఆర్ ను కలిసి ఆహ్వాన పత్రిక ఇవ్వాలని ప్రభుత్వ ప్రోటోకాల్ సలహాదారుడు హర్కర వేణుగోపాల్ కు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులకు కలెక్టర్ల ద్వారా ఆహ్వానాల్ని పంపిస్తున్నారు.